ఏ మల్లన్న.
గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బడి మరి అయ్యింది రాది గుడి, గుడి గట్ట గుట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
నిన్ను గెలవకుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయడానికి ఏం వద్దు, ఏమొద్దయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ నింపి తుడిసిండురా కంట తాడి, తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకు.
అయినాడో, కంటి నిండా కునుకైనాడో, ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, ఊరి పథకాన్ని పంపిండురా.
ఇక్కడ ఉన్నది మంచి చేశామన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్. చుట్టుముట్టున్నది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న 10 మంది కుట్రదారులు అటువైపున.
ఉండాలి, తిప్పని తిప్పని
మీ బిడ్డ మీ బిడ్డ
ఇంకెందుకు ఇటు తిప్పేది మళ్ళీ? ఫోటో గిట్టే ఉంటే బాగుంటుంది బాలు.
ఫోటో కట్టే ఉండాలి.
బాలు ఫోటో
మనం కోసినప్పుడు వెనక్కి పోయాలా?
చూడు ఇంతేనా బాలు? బాలు
అప్పుడే వద్దు.
రెండు అంతేనా?
ఏం తక్కువ చేసిండురా
అన్న మాధవ పో, హర్షాన పో,
అన్నా కొంచెం వెనక.
ఈ
ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
అన్నా అన్నా
అన్న అటుపో అటుపో అన్న కనిపిండు, హర్షాన కనిపిండు. అన్న ఇటు చూడండి. షుగర్ లేని వాళ్ళు తినండి. పో.
పో లోపల పో. అన్న మదన్న కొంచెం ఇట్రా. అన్న మదన్న ఒక్క నిమిషం. జిలాని బాయ్. అన్నా చూడు.
అన్నా కొంచెం సైడ్ జరగన్నా. అన్న కొంచెం సైడ్ కనుకన్నా. ఇదో అన్నను కొంచెం సైడ్.
చూడండి, చూడు. ఓకే. ఆతా హో. ఆతా హో.
చిన్న మొక్కలు చేసి ఇచ్చిండు వాళ్ళకి.
Hello hello.
డైనమిక్ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ఈరోజు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. మనం ఆయన ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మనం ఇంతకుముందు ప్రతి ఒక్కరికి అందినటువంటి ప్రతి ఒక్క ఫలం కూడా అందింది. కానీ ఇప్పుడు ఈ సూపర్ 6 అనే కార్యక్రమంలో చెప్పినవి కూడా ఒక్కటి కూడా అమలు కావడం లేదు. ఈ ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో జరిగినటువంటి బేరీజు వేసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% ఆ రోజు పేదలకి న్యాయం చేసిన వాడు అవుతున్నాడు. ముఖ్యంగా మనం గ్రౌండ్ లెవెల్లో ఈ రోజు నుంచే మనం స్టార్ట్ చేసి మనం చేసిన కార్యక్రమాలు ఏంది, వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంది, చేసే కార్యక్రమాలు ఏంది అనేటువంటి కూడా మనం ప్రతి ఒక్కరికి తెలిపి మనం జనాల్లోకి పోవాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి ప్రారంభిస్తామని ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి కూడా మనం చేస్తున్నాను. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా సరే వేల కొంది, లక్షల కొంది ప్రజలు ఈరోజు ఆరతి పడుతున్నారు. దాన్ని ప్రతి ఒక్కరు కూడా అందరూ గమనిస్తున్నారు. పేదలు కూడా పేద ప్రజలకు జరిగినటువంటి న్యాయం, ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి న్యాయం ఇప్పుడు ఏ ప్రభుత్వంలో జరగడం లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరికి వారే యమునా తీరే అనే పరిస్థితిలో ఏర్పడింది. అందువల్ల మేము చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నట్టు ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్ లెవెల్లో పోయి మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలన్నీ, అభివృద్ధి కార్యక్రమాలను చెబుతూ ఇప్పుడు జరిగే కార్యక్రమాలు కూడా మనం అందరికీ వివరిస్తూ ఎప్పుడు ఎంత బాగా జరిగింది పేదలకు అనేది కూడా గుర్తించాలని ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేట్ చేయాలని కూడా చెప్తున్నాం. అందువల్ల కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నుంచి ఈ రోజు మనం గ్రౌండ్ లెవెల్లో అందరికీ మనం చెప్పి మనం మరలా Jaganమోహన్Reddy ముఖ్యమంత్రి చేసుకుంటే మన కార్యక్రమాలు అందరికీ జరుగుతాయి. మన పేద బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా న్యాయం జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటూ కోరుకుంటున్నాం.